ఈ నెల ఇరవై ఏడు నుంచి జరగబోయే వినాయక నవరాత్రి ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి అని పెద్దపల్లి డీసీపీ పి కరుణాకర్ స్పష్టం చేశారు. శుక్రవారం పెద్దపల్లి పట్టణంలోని ఎంబీ గార్డెన్స్లో నిర్వహించిన పోలీస్ అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా డీసీపీ హాజరై మాట్లాడారు. మట్టితో తయారు చేసిన విగ్రహాలు పెద్దపల్లి నియోజకవర్గంలోని ప్రజలందరికీ అందించాలి అని డీసీపీ తెలిపారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాల వల్ల వాతావరణ కాలుష్యం దెబ్బతింటుందన్నారు. వినాయక విగ్రహాల ఏర్పాటుకు సంబంధిత పరిధిలోని పోలీస్ స్టేషన్ల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. విగ్రహాల ఏర్పాటుకు సంబంధించిన పూర్తి సమాచారం ఆన్లైన్ ద్వారా అందించాలి అని డీసీపీ సూచించారు. నియోజకవర్గంలోని ప్రజలందరూ ఆనందోత్సాహాల మధ్య ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వినాయక నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలి అని అన్నారు. గ్రామాలలో వినాయక మండపాల వద్ద సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి అని మండ మండపాల నిర్వాహకులకు తెలిపారు. ఇరవై నాలుగు గంటల పాటు నియోజకవర్గంలో పోలీసు అధికారులు అందుబాటులో ఉంటారని, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు డీజేలను అనుమతి లేదని తెలిపారు. మైక్లతో కూడిన సౌండ్ బాక్సులను ఏర్పాటు చేసుకోవాలి అని కోరారు. ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మాత్రమే సౌండ్ సిస్టాలు వాడాలన్నారు. పోలీసు అధికారులు తెలిపిన ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఆర్డీఓ గంగయ్య, జిల్లా పంచాయతీరాజ్ అధికారి Venugopal, A C P Gajji Krishna, D E Tirupati, municipal commissioner Akula Venkatesh, జిల్లా అగ్నిమాపక అధికారి అనిల్ కుమార్ మరియు సీఐలు, ఎస్ఐలు, గణేష్ మండల మండప నిర్వాహకులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పల్లెల్లో ఉన్న పబ్లిక్ అందరూ ఎట్లుంటారు? మంచిగా ఉంటారు, మంచి మనసుతో ఉంటారు, పక్క వాళ్ళకు సహాయం చేసే గుణం ఉంటుంది, గొడవలు లేకుండా ప్రశాంతంగా జీవించే మనస్తత్వం ప్రజల్లో ఉంటుంది. వాటిని పల్లెలు అంటారు. సో మనం కూడా అంత మంచిగా ఉండాలి. ఇప్పటిదాకా మీకు అన్ని విషయాలు వీళ్ళు చెప్పారు. నేను మళ్ళీ ఒకసారి మా డిపార్ట్మెంట్స్ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మట్టి విగ్రహాలు ఎక్కువగా సప్లై చేయాలి. ఈ పిఓపి విగ్రహాల కన్నా మట్టి విగ్రహాలు పెడితే వాతావరణం కాలుష్యం కాకుండా ఉంటుంది. అదేవిధంగా విగ్రహాలు పెట్టే సందర్భాల్లో ముఖ్యంగా దయచేసి అందరు గమనించాలి, ఎక్కడెక్కడైతే చిన్న చిన్న గల్లీలు ఉన్నాయో వెనకాల ఇల్లు ఉండి వాళ్ళు బయటికి రాలేకుండా మొత్తంగా రోడ్డుకు ఆక్యుపై చేసి పెట్టద్దు. రోడ్స్ ఫ్రీగా ఉండే విధంగా చూసి పెట్టాలా. మనకు ట్రాఫిక్ కంజెషన్ ఎక్కడ కూడా లేకుండా చూసుకోవాలి ఒకటి. తర్వాత విగ్రహాలు పెడుతున్నప్పుడు వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విగ్రహము మనము పంటలు వేసిన తర్వాత, ఐడల్ పెట్టిన తర్వాత అది పెద్ద గాలి వస్తేనో వర్షం వస్తేనో కూలిపోయే పరిస్థితి లేకుండా బందోబస్తుగా మీరు ఏర్పాటు చేయాలని నేను కోరుతున్నా. అదేవిధంగా మీరు విగ్రహాలు పెడుతున్నప్పుడు ఏ ప్లేస్లో పెడుతున్నాం అనేది కూడా చూసుకోవాలి. దయచేసి వివాదాస్పదమైన ప్లేసుల్లో పెట్టొద్దు, అబ్జెక్షన్ చేసే ప్లేసుల్లో పెట్టొద్దు.
మీరు రెగ్యులర్గా పెట్టే ప్లేసులు మీకు తెలుసు, వాటిలో పెట్టుకోవాలి. లౌడ్ స్పీకర్స్ కూడా మార్నింగ్ నుంచి నైట్ టెన్ వరకు బాక్స్ టైప్ స్పీకర్స్ మీరు వాడాలి. నైట్ టెన్ తర్వాత మార్నింగ్ సిక్స్ వరకు కూడా దయచేసి లౌడ్ స్పీకర్స్ వాడద్దు. ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఐడల్ పెట్టడానికి ముందే కన్సర్న్ పోలీస్ స్టేషన్లో మీరు మీ యొక్క వివరాలు దయచేసి మీరు ప్రొవైడ్ చేయాలి. మీరు అట్లా ప్రొవైడ్ చేసినట్టయితే ఆర్గనైజర్స్ ఎవరున్నారు, అక్కడ ఏదైనా ఇబ్బంది జరిగితే, ఏదైనా అవసరం ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి ఉంటుంది. ఆర్గనైజర్స్ కంపల్సరీ ఎన్షూర్ చేసుకోవాలి. నైట్లో మినిమం ఇద్దరు లేదా ముగ్గురు అక్కడ పడుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఐడల్ పెట్టినప్పుడు త్రీ సైడ్స్ కవర్ చేస్తూ మంచి కవర్స్ అరేంజ్ చేసుకోవాలి. కరెంట్ కనెక్షన్ తీసుకునేటప్పుడు కూడా వైరింగ్ సరిగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇల్లీగల్ కనెక్షన్స్ తీసుకోవద్దు. తీసుకోకుండా లీగల్గా మీరు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని సంప్రదించి కనెక్షన్స్ తీసుకోండి. లూజ్ వైరింగ్ ఉంటే దాని ద్వారా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. మనం పండుగ చేస్తున్నామంటే పండుగ చాలా బాగా చేయాలి, పండుగ చాలా బాగా చేయాలి. దాని ద్వారా మనకు ఒకవేళ షార్ట్ సర్క్యూట్ అయితేనో లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది అయితేనో మనం సరిగా చేయకపోతే విగ్రహం పడిపోతేనో తర్వాత మనం బాధపడాల్సి వస్తుంది. అదేవిధంగా ప్రొసెషన్ పోయినప్పుడు ప్రొసెషన్ పోతున్నప్పుడు విగ్రహం హైట్ ఎంత ఉన్నది, అది వెహికల్ మీద పెట్టిన తర్వాత ఎంత హైట్ వస్తున్నది, ఆ దారిలో ఉన్నటువంటి కేబుల్స్, కరెంట్ వైర్స్ ఏ హైట్లో ఉన్నాయి అనేది కన్సర్న్ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు చూసుకోవాలి. లూజ్ వైర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ కేబుల్స్ అన్నింటినీ కూడా రిమూవ్ చేయాలని మీ అందరి ముందర నేను వాళ్ళను కోరుతున్నాను.